హాయ్ అండి, welcome to Inti Vantalu. ఈరోజు వీడియోలో అరటికాయ బజ్జీ చూపించబోతున్నానండి. రోడ్ సైడ్ బండి మీద అమ్మే బజ్జీ లాగానే మనం ఇంట్లో తయారు చేసిన బజ్జీ కూడా చాలా చక్కగా పొంగుతూ వస్తాయండి. కొన్ని టిప్స్ ఫాలో అవుతూ చేస్తే చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయాలి అని అనుకుంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ అరటికాయ బజ్జీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నాకు తెలిసిన టిప్స్తో చెప్తాను. వీడియో చివరి వరకు చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. దీనికోసం నేను 2 అరటికాయలు తీసుకున్నాను. ఈ అరటికాయలు తీసుకునేటప్పుడు కూడా ముదురుగా ఉన్నవి చూసి తీసుకోండి. అవైతేనే అరటికాయ బజ్జీకి పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మాత్రం సైజులో ఉండాలండి అరటికాయ అనేది. అప్పుడు మీకు అరటికాయ బజ్జీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు తీసుకున్న అరటికాయలకి తొక్క మొత్తం తీసేసి చివరిన ఎడ్జెస్ ఉన్నాయి కదా, అవి కట్ చేసేసుకోండి. కట్ చేసి నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. అంటే స్ట్రైట్గా కాకుండా కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడైతే మీకు బజ్జీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. బయట షాప్స్లో కొన్ని వాటిలాగే వస్తాయన్నమాట. కొంచెం క్రాస్గా సన్నగా కట్ చేస్తే మీకు ఆ షేప్ అనేది వచ్చేస్తుంది. స్టార్టింగ్లో రాకపోవచ్చు, కానీ అలా ట్రై చేస్తే వచ్చేస్తాయి. ఇప్పుడు ఇలా ఈ కట్ చేసుకున్న ముక్కల్ని కొంచెం వాటర్లో సాల్ట్ వేసుకొని అందులో వేసుకోండి. అప్పుడైతే ఇవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయన్నమాట. ఇలా కొంచెం సాల్ట్ వేసిన వాటర్లో వేయడం వల్ల ఆ కలర్ అనేది బ్లాక్గా అయిపోకుండా ఉంటాయన్నమాట. అందుకని సాల్ట్ వాటర్లో వేసుకోండి. ఇప్పుడు కట్ చేసిన ముక్కలు అందులో వేసేసాం కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఇంకో బౌల్ తీసుకోండి. అందులోకి ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. అలాగే అందులోకి పావు కప్పు కన్నా తక్కువ బియ్యం పిండి తీసుకుంటున్నాను. బియ్యం పిండి క్రిస్పీనెస్ కోసం వేస్తున్నానండి. అంటే ఒక 2 టేబుల్ స్పూన్స్ అలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులోకి చిటికెడంతా వంట సోడా వేసుకోండి. అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని కారం కూడా వేసుకోండి. కారం నేను ఒక స్పూన్ వేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళన్నీ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. అప్పుడైతే మన కన్సిస్టెన్సీ అనేది బాగా తెలుస్తుంది. దీని కన్సిస్టెన్సీ లూజ్గా ఉండకూడదండి, థిక్గానే ఉండాలి. అప్పుడైతేనే ముక్కకి ఈ పిండి అనేది బాగా అంటుతుంది. అప్పుడు పొంగుతూ వస్తుందన్నమాట. ఇప్పుడు నేను పిండి ఏ కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుందో చూపిస్తాను. చూసారు కదా, మన చేతికి ఎలా అయితే అంటుతుందో ముక్కకు కూడా అలానే అంటుతుందండి. అంత థిక్గా ఉండాలన్నమాట. ఇప్పుడు బజ్జీ వేసుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. నేను ఇక్కడ ఎలా ముంచుకోవాలో చూపిస్తున్నాను. ఒకటి అలా రెండు వైపులా ముంచి తీయాలి. ముక్కకి రెండు వైపులా పిండి పట్టేలాగా ఉంచుకొని అప్పుడు వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి.
చూసారు కదా, వేస్తున్న వెంటనే చక్కగా పొంగుతూ వస్తున్నాయి. ఇలా బజ్జీలు మంచిగా పొంగుతూ రావాలంటే డిప్ చేయడంలో కూడా ఉంటుందన్నమాట. పిండిలో మనం ముంచేటప్పుడు రెండు వైపులు పట్టేలాగా ముంచి అప్పుడు వేసుకోవాలి. అప్పుడైతే మనకి ఇలా మంచిగా పొంగుతూ వస్తాయి. ఇది కూడా ఒక టిప్ అనుకోండి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లోపల ముక్కు కూడా ఉడకాలి కాబట్టి కాసేపు ఫ్రై చేసుకొని అప్పుడు తీసుకోవాలి. బజ్జీ పిండి ఉడికిందో లేదో తెలుసుకోవడానికి ఇలా కనిపిస్తున్నాయి కదా నురగలు, అవి తగ్గుతాయండి. అలా తగ్గితే మనకి బయట వేగిపోయినట్టే, లోపల కూడా ఉడికిపోయినట్టే. అప్పుడు మీరు తీసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా పొంగుతూ వచ్చాయో. ఇంక క్రిస్పీనెస్ కూడా మీకు చూస్తేనే తెలుస్తుంది. బజ్జీలు పర్ఫెక్ట్గా రావాలి అంటే పిండి బాగా కలుపుకోవాలి, అందులోనే ఉంటుంది. అలాగే ముంచేటప్పుడు కూడా ముక్కకి పిండి రెండు వైపులా కోటయ్యేలాగా ముంచుకొని తీసుకుంటే సరిపోతుంది. ఈ టిప్స్ ఫాలో అయితే ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇలాగే మిగతావన్నీ వేసేసుకోవాలి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక ట్రై చేసినట్లయితే ఈ విధంగా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది, పర్ఫెక్ట్గా కూడా వస్తాయి. వీటిని తీసిన వెంటనే వేడివేడిగా అలా తింటే మంచి క్రిస్పీగా ఉంటాయి. ఎన్ని తింటామో కూడా లెక్క ఉండదు, అంత బాగుంటాయి. తినేటప్పుడు వేడిగా ఉన్నప్పుడు తినడానికి ట్రై చేయండి, అప్పుడు మీకు బజ్జీ టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంతే అండి, Aratikaya bajji అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇందులోనికి ఒట్టిగా ఎలా తినేవాళ్ళు ఉంటారు, ఇంకా స్టఫింగ్ చేసుకొని తినేవాళ్ళు కూడా ఉంటారు కదా. ఇప్పుడు ఇందులో నేను ఉల్లిపాయలు ఎలా స్టఫింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఒట్టిగా కాకుండా ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసుకొని ఇందులోకి కొంచెం కారం అలాగే కొంచెం ఉప్పు వేసుకొని నిమ్మరసం ఇందులో ఒక అరచెక్క వరకు పిండుకోండి. ఇలా పిండుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి. అలా కలుపుకొని తర్వాత స్టఫింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది తినడానికి. వట్టిగా అలానే కలుపుకుంటే అంతేం ఉండదు, ఇలా మిక్స్ చేసుకొని కలుపుకుంటే చాలా బాగుంటుంది. అచ్చం బయట బండి మీద తినే బజ్జీ లాగానే ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు స్టఫింగ్తో తినే వాళ్ళైతే ఇలా ప్రిపేర్ చేసుకోండి, లేదు అంటే నార్మల్గా కూడా ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంటాయి. ఉల్లిపాయ ముక్కల్లోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే కరివేపాకు కూడా వేసుకోవచ్చండి నచ్చిన వాళ్ళు. ఇలా నేను చూపిస్తున్న విధంగా బజ్జీని సగం వరకు కట్ చేసి ఇలా ఆనియన్స్ మధ్యలో స్టఫింగ్ చేసేసుకోవడమే, అంతే అండి. వీటిని మీరు ఎలా నచ్చితే అలా ఎంజాయ్ చేయొచ్చు. వేడిగా తింటే ఎలా తిన్నా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా తినాలి అని అనిపిస్తే బయట కాకుండా ఇలా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీరే కాదు ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఇష్టపడతారు. అలాగే క్షణాల్లో ప్లేట్ ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటాయి. వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye.